హాయ్ అండి, welcome back to Mee Durga channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి వాము రసం అండి. సో నేను ఎలా దీన్ని ప్రిపేర్ చేస్తాను ఇప్పుడు మీకైతే షేర్ చేస్తాను. ముందుగా చిన్న మిక్సీ జార్లో ఒక స్పూన్ వాము, ఒక అర స్పూన్ ఏమో జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, ఒక స్పూను ధనియాలు, ఇవన్నీ కూడా గ్రైండ్ చేసేసుకోండి పౌడర్ లాగా. అంటే ఇందులో కొంచెం నేను చింతపండు కూడా యాడ్ చేస్తానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకోండి. దాన్ని రసాన్ని తీసైతే పక్కన పెట్టుకోండి. మరీ పులుపు కూడా పనికిరాదు. మీరు ఎంత రసం చేస్తారో దాన్ని బట్టి చింతపండుని అయితే తీసుకోండి. ఈ రసం ఫ్లేవర్ ఓన్లీ వాము ఫ్లేవరే రావాలండి, అయితే చాలా మంచిదండి. అయితే ఇదిగోండి, నేను తాలింపు అయితే పెడుతున్నాను. స్టవ్ పైన గిన్నె పెట్టుకోండి. అందులో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక పావు స్పూన్ మెంతులు, అర స్పూను ఆవాలు. మెంతులు అయితే ఎర్రగా ఏగనివ్వండి, ఎందుకంటే లైట్గా ఎగితే మనకి చేదు వచ్చేస్తుంది. సో అవి బాగా ఫ్రై అవ్వాలి, ఆవాలు కూడా చిటపటలాడాలి. తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసుకోండి. దాని తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వేసుకోండి. ఒకవేళ వెల్లుల్లి రెబ్బలు ఇష్టం లేదు అన్న వాళ్ళైతే ఇందులో ఇంగువ వేసుకోవచ్చు. సో అవి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని బాగా వేగిన ఈ తాలింపుల్లో అయితే వేసేయండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్నా సరే క్లియర్ అయిద్దండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. కొంచెం ఒక అర స్పూన్ అయితే పసుపు వేసుకోండి. పచ్చి కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. ఇందాక మనం తాలింపులో ఒక ఎక్కువ వేసుకోలేదు కదా, సో ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకోండి. బయట క్లైమేట్ చేంజ్ అయింది కదండి, సో అందరికి కూడా జలుబు, దగ్గు, ఇంకా జ్వరాలు ఇవన్నీ కూడా వస్తూనే ఉంటున్నాయి. కాబట్టి ఇది ఒక్కసారి అంటే తెలియని వాళ్ళు ఒకవేళ ఉంటే కనుక ట్రై చేయండి, కొంచెం రిలీఫ్ అనేది వస్తుంది మనకి. అయితే ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులో వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్నాక కొంచెం టేస్ట్ చూడండి, అంటే పులుపు కానీ ఉప్పు కానీ సరిపోయినా లేదో చూసుకోండి. దాన్ని బట్టి పుల్లగా అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే కొంచెం రసం వేసుకోండి, పులుపు రసం. ముందే చెప్తున్నానండి, ఓన్లీ వాము ఫ్లేవరే రావాలి.
2 పచ్చిమిరపకాయలు అయితే వేసాను. నేనైతే వీటిని కట్ చేయలేదు. తర్వాత సైడ్కి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ చిన్న మంట పైన అలాగ మరగనివ్వాలి ఈ రసాన్ని. అంటే మీలో ఎంతమందికి ఈ రసం తెలుసండి? మ్యాక్సిమం తెలిసే ఉంటుందిలేండి. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయడం. అయితే రసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మనకు కొంచెం రిలీఫ్ అనేది అనిపిస్తుంది అనమాట. అయితే ఇందులో చింతపండు వేసాం కాబట్టి ఇదొక టేస్ట్ వస్తుంది. మొన్న అమ్మ చేసిందండి. సో అందులో అమ్మ అయితే చింతపండు వేయలేదు. సో అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు అస్సలు గొంతు అస్సలు బాగాలేదండి, కొంచెం డిస్టర్బ్ అయ్యింది. సో అమ్మకి అలాగే ఉంది. అయినా సరే ఇప్పుడు నేను చేస్తున్నాను కాబట్టి మీకు నేనైతే షేర్ చేశాను. టేస్ట్ విషయానికి వస్తే కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలండి, నాకు అంతగా సరిపోయినట్టు అనిపించింది. కానీ బాగుందండి, చాలా అంత ఘాటు అయితే లేదు, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.